నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ వచ్చిన three BHK ఫ్లాట్ అండి. ఈచ్ ఫ్లోర్లో కూడా మనకి లిఫ్ట్ అయితే ల్యాండింగ్ వస్తుంది. మెట్ల తర్వాత మనకి ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు ఇంటి ముందు అయితే స్పేస్ ఉంది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సెపరేట్గా అయితే సేఫ్టీ గ్రిల్స్ అయితే స్టెయిన్లెస్ స్టీల్తో అయితే ఏర్పాటు చేసుకున్నారు. స్పేసెస్గా ఉందండి. మెయిన్ డోర్ వాల్ అంతా కూడా కంప్లీట్గా అయితే టైల్స్తో అయితే మంచిగా డిజైన్ అయితే చేశారండి. మెయిన్ డోర్తో పాటు ఒక వెంటిలేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్గా అయితే టేక్ వుడ్తోనైతే మనకి డోర్ అండ్ ఫ్రేమింగ్ కూడా తీసుకున్నారండి. డీసెంట్గా రాయల్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇంచుమించుగా మనకి డబల్ హాల్ సైజ్ అని చెప్పొచ్చు. నీట్గా అయితే సీలింగ్ కనిపిస్తుంది. క్లాస్ డిజైన్ తీసుకున్నారు. ఇదైతే మనకి నాలుగో ఫ్లోర్ లొకేట్ అయ్యింది. దీనిపైన ఇంకో ఫ్లోర్ కూడా ఉంటుంది. ఫ్లోరింగ్ కూడా డీసెంట్ కలర్ తీసుకున్నారండి. White and light cement colour flooring. టేప్లో కూడా మెజర్మెంట్స్లో మీకు చూపిస్తున్నాము. ఎంత అయితే హాల్ పొడవు వెడల్పు వచ్చిందో గమనించగలరు. మంచి హాల్ సైజ్ అని చెప్పొచ్చు. జనరల్గా అయితే ten into ten, ten into twelve ఉంటాయి. ఇక్కడ హాల్ అయితే చాలా లార్జ్ స్కేల్ అయితే మనకి డిస్ప్లేలో కనిపిస్తుంది. వెడల్పు పొడవు కూడా మీరు టేప్లో మెజర్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మంచి పెద్ద టీవీ అండ్ సౌండ్ సిస్టమ్ పెట్టుకోదగ్గ హాల్ అయితే వచ్చిందండి. ఇలాంటి హాల్ ఉంటే చాలామంది అయితే మంచి డిజైన్ చేసుకుంటారు సౌండ్ సిస్టమ్ అండ్ టీవీ కోసం. అలాంటి వారికి అయితే మంచి ఆప్షను. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ సైజు బాగుంది, విత్ అటాచ్డ్ వచ్చింది. సీలింగ్ కూడా డీసెంట్ సీలింగ్ తీసుకున్నారు. క్లీనింగ్ అయితే చాలా ఈజీగా ఉండేటట్టు కన్సల్ లైట్స్ కూడా పెట్టేసి చక్కగా డీసెంట్గా అయితే సీలింగ్ కనిపిస్తుంది. ఇది ఇంచుమించుగా మనకి టెన్ ఇంటూ టెన్ అనుకోవచ్చు గెస్ట్ బెడ్రూము. ఒకవేళ మనం సెల్ఫ్లు తీసేస్తే వాల్ టు వాల్ వేయట్లేదు. ఇక్కడ మనం వాల్ టు వాల్ వేస్తుంటే జనరల్గా అయితే తొమ్మిది తొమ్మిదిన్నర వరకు వచ్చిందండి. మనం ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ ప్లేస్ చేసుకోవచ్చు. చేసుకున్నా సరే మనకి ఫోర్ ఇంటూ త్రీ మిగులుతుంది. చాలా ఎక్కువ స్పేస్ అని చెప్పచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా మనకి వేరే బిగ్ సైజులో కనిపిస్తుందండి. మూడు బెడ్రూమ్స్, అదేవిధంగా మూడు బాత్రూమ్స్ వచ్చాయి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. లక్కీగా రోడ్డు వైపు బాల్కనీ వచ్చింది, మెయిన్ డోర్ వైపు బాల్కనీ వచ్చింది. డైనింగ్ ఉంది, పూజ రూమ్ ఉంది. హాల్ సైజ్ ఎక్సలెంట్గా ఉంది. ఈచ్ ఫ్లోర్ ఒక ఫ్లాట్ కాబట్టి ఇండిపెండెంట్ ఫ్లాట్ లాగా అయితే కనిపిస్తుంది. ఐదు ఫ్లోర్లు ఐదు ఫ్లాట్లు. ఇది టాప్ కూడా కాదు, దాని కిందది వస్తుంది. పూజ రూమ్ కూడా మనకి డీసెంట్గా కనిపిస్తుంది. చిన్నది కాదు పెద్దది కాదు అన్నట్టుగా సఫిషియెంట్గా అయితే పూజ రూమ్ కనిపిస్తుంది. స్వస్తిక్ సింబల్ అయితే మనకి పైన అయితే సీలింగ్లో కనిపిస్తుంది. వెంటిలేషన్ కోసం కూడా ఏర్పాటు చేశారు.
అక్కడి నుంచి కాస్త ముందుకు వచ్చేసిన తర్వాత మనకి స్ట్రేట్గా అయితే హ్యాండ్ వాష్ కనిపిస్తుందండి. బిగ్ సైజులో ఉన్న డబల్ డోరు ఫ్రిడ్జ్ అయితే పట్టేటట్టుగా కాస్త లోపలికి వెళ్ళినట్టుగైతే స్పేస్ ఉంది. కావాలనుకుంటే ఆ స్పేస్ మనం ఫ్రిడ్జ్ కోసం వాడుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. డైనింగ్ అయితే డీసెంట్గా అయితే డైనింగ్ స్పేస్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా చాలా క్లాస్ డిజైన్ తీసుకున్నారు, సింపుల్ డిజైను. ఇక్కడ ఓపెన్ కిచెన్ వచ్చిందండి. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా అయితే మనకి స్టవ్ బల్ అయితే ఎల్ షేప్లో లైట్ కనిపిస్తుంది. ఆపోజిట్లో కూడా ఎక్కువ సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. సీలింగ్ కూడా నార్మల్ సీలింగ్ తీసుకున్నారు. మంచి వెంటిలేషన్ పాస్ అవుతుంది స్టవ్ బల్ బ్యాక్ సైడు. అదేవిధంగా మనకి ఫ్రంట్ ఎలివేషన్ వైపు అయితే మనకి యూటిలిటీ వచ్చింది కాబట్టి గాలి వెలుతురు అయితే చాలా చక్కగా అయితే పాస్ అవుతుంది. రైట్ సైడ్లో వాషింగ్ మిషన్ అయితే లోపలికి పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉంది. అవుట్ సైడ్కి కనబడకుండా లోపలికి అయితే కన్సీల్ చేసినట్టయితే పెట్టుకోవచ్చు. సఫిషియెంట్గా ఉందండి బాల్కనీ. వెరీ బిగ్ సైజులో అయితే మనకి స్పేస్ కనిపిస్తుంది. బాల్కనీ స్పేసు ఫ్రంట్ రోడ్డు వైపు డీసెంట్గా అయితే మనకి క్లోజింగ్ కనిపిస్తుంది. సింక్ కూడా మనకి స్టీల్ అండి, స్క్వేర్ మోడల్లో సఫిషియెంట్గా స్టీల్ సింక్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ రెండు బెడ్రూమ్స్ కనిపిస్తున్నాయి. మిడిల్లో అయితే మనకి కామన్ టాయిలెట్ వచ్చింది. వెరీ లార్జ్ స్కేల్ అయితే కామన్ టాయిలెట్ కనిపిస్తుంది. పైన కూడా స్టోరేజ్ పర్పస్ కోసం అయితే స్పేస్ కనిపిస్తుంది. రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనిపిస్తుందండి. Second bedroom and master bedroom very big సైజులో కనిపిస్తున్నాయి. గెస్ట్ బెడ్రూమ్తో పోలిస్తే సెకండ్ బెడ్రూమ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు, సింపుల్గా ఉంది. ఈ త్రీ బిహెచ్కే ఎవరు తీసుకున్నా సరే మనకి అది లక్కీ అని చెప్పచ్చు. ఎందుకంటే ఎక్కువ ప్లస్ పాయింట్లు కనిపిస్తున్నాయి. ఒక ఫ్లోర్కి ఒకటి, ఇంకా టాప్ ఫ్లోర్ కాదు, ఇంకా క్లాస్ డిజైన్ ఉంది, కొత్తది, రీజనబుల్ కాస్టు ఇవన్నీ కనిపిస్తున్నాయండి. టేప్లో కూడా మెజర్మెంట్స్ చూపిస్తున్నాము, దయచేసి గమనించండి. వీడియో అలా పాజ్ చేసి చూసినట్లయితే మనకి ఎంత వెడల్పు పొడవు వస్తుందో కనిపిస్తుంది. దీని ఆపోజిట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ కనిపిస్తుంది. ఇది రెండు బెడ్రూమ్స్ కన్నా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే డబుల్ వెంటిలేషన్ వచ్చింది. సీలింగ్ కూడా క్లాస్ డిజైన్ తీసుకున్నారు. కన్సిల్ లైట్స్, అదేవిధంగా కార్నర్ లైట్స్ కూడా పెట్టుకోవడానికి అయితే యాజ్ పాసిబిలిటీస్ అయితే కల్పించారు. టేప్లో మళ్ళీ మెజర్మెంట్స్ చూడొచ్చండి. రూమ్ సైజులు సఫిషియెంట్గా ఉందని చెప్పొచ్చండి. మనకి మూడు బెడ్రూమ్స్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ వేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో అయితే మనం సిక్స్ బై సిక్స్ వేయగా మనం ఇంకా ఫోర్ బై సిక్స్ అయితే బెడ్ వేసినా సరే లేదా దివానా కట్ట వేసినా సరే స్పేసెస్ అయితే అనిపిస్తుంది. మంచి ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఒక ఫ్లోర్కి ఒకటి చొప్పున చక్కగా రోడ్డు వైపు వెంటిలేషన్తో పాటు మూడు bedrooms with puja room separate, dining separate, very big సైజులో అయితే హాలు, కిచెను, మూడు బెడ్రూమ్స్లో కూడా మనం సిక్స్ బై సిక్స్ వేసుకోదగ్గ స్పేసు అన్నీ డీసెంట్గా అయితే అనిపిస్తున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అనిపించింది.
ప్రైస్ డీటెయిల్స్ ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా కిందన మోర్ అని కనిపిస్తుందండి. వీడియో చూస్తున్నప్పుడు అది క్లిక్ చేస్తే మనకు కనిపిస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీరు టీవీలో చూస్తుంటే స్పీడ్గా కదిలినట్టయితే అనిపిస్తుంది, కానీ మనం మొబైల్లో చూసినప్పుడైతే స్లో కనిపిస్తుందండి. ఒకవేళ స్పీడ్ అవుతుంది అనుకుంటే ప్లే స్పీడ్ అని ఉంటుంది ఆప్షను, అది స్లో చేసుకోవచ్చు, స్లోగా మనకి విజిబిలిటీ వస్తుంది. మొబైల్లో అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. టీవీలో చూసినప్పుడు నిజంగా స్పీడ్ అవుతుంది, మాకే అలాగ అనిపించింది. వీడియో అయితే స్పీడ్గా తీయట్లేదండి, కాకపోతే స్క్రీన్ పెద్ద స్క్రీన్లో చూసినప్పుడు టీవీలో స్పీడ్గా కనిపిస్తుంటుంది. స్లో చేసుకునే ఆప్షన్ అయితే మనకు కనిపిస్తుంటుంది. ఫుల్ డీటెయిల్స్ అయితే కింద మోర్ అయిన ఆప్షన్స్లో అయితే మెన్షన్ చేయడం జరిగిందండి, దయచేసి గమనించండి. మీరు కాల్ చేసే ముందు దయచేసి ఈ వీడియో మాకు వాట్సాప్లో షేర్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. లేకపోతే వీడియోకి ఒక నెంబర్ ఉంటుంది, చిన్న కోడ్ లాగా A one two three six ఆ మోడల్లో ఉంటుంది. ఏ వచ్చిన తర్వాత ఫోర్ డిజిట్ నెంబర్ పడుతుంది, అది టైటిల్లో చివరిలో ఉంటుంది. ఆ కోడ్ చెప్పినా సరే మాకు వెంటనే అది గుర్తొస్తుంది. దయచేసి గమనించండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.